Welcome to our channel. Channel friends, మనమైతే ఈరోజు ఇన్నిసార్లు అయితే మనం పెద్ద పెద్ద చెట్లు ఆ మొట్లు అయితే కట్ చేసినాం కదా. సో ఇప్పుడైతే
చిన్న చెట్టు.
ఒక 8-9 నుంచి 10 సంవత్సరాల లోపు ఉన్న చెట్లు అయితే కటింగ్ చేస్తుంది చూడ్రి. ఎట్లా చేస్తే ఇట్లా చూడ్రి. కింద ఇంత పొరకాయ ఇట్లా కుల్ల కుల్ల అయితే చేస్తాం ఇగో. సో మన వీడియోని లైక్ చేయరి, కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇట్లా చిక్క చిక్కగా ఉన్నదైతే మొత్తం వేస్ట్ కొమ్మ అంత అయితే మొత్తం అయితే పలసగా చేస్తాం. సో మనలో అయితే చెట్లు అయితే ఇట్లా ఉన్నాయి. ఇది చూడండి, చేసిన చెట్టు అయితే అట్లా ఉంది. చైన్ అయితే ఇట్లా నిండుగా ఉంటుంది. ఈడొక్కడు ఉన్నాడు మావాడు చూడండి. ఇప్పుడైతే ఎండ పడుకుంటుంది చూడండి. మొత్తం కుల్ల కుల్ల చేస్తాడు. చెట్టు కింద పొరక, చెట్టు ఇంతే ఉంది కానీ ఎంతో పొరక వస్తుంది.
ఓకే సాయి, ఓకే సాయి.
ఇది కాకుండా నేను ఎండ అయితే ఇట్లా పడ్డది, ఇట్లా పలసగా అయితే చేయాలా.
బాగా అవుతుంది. ఇది ఒకటి కోసం.
ఇప్పుడు జిబ్బు, ఇది జిబ్బు, దీంట్లో ఎండ పడతలేదు చూడరు కింద. ఇగో చూడండి ఎంత చిక్కగా అయితే చెట్టు ఉంది కదా. సో ఈ చెట్టు అయితే కటింగ్ చేస్తే మంచిగా గాలి ఆడుతుంది. ఇగో ఇట్లా కుల్ల కుల్ల అవుతుంది. సో ఇట్లా కుల్ల కుల్ల అయితే చేయాలి. సో మామూలు అయితే అందరు ఒక 6-7 అయితే పని మీద ఉన్నాం. చూడండి ఇట్లా ఉన్న జిబ్బు జిబ్బు చెట్టు నువ్వు ఇట్లా కుల్ల కుల్ల అయితే కటింగ్ చేస్తే ఏంటంటే రేపు స్ప్రే చేసుకున్నా కానీ మందు అనేది మంచిగా పడుతుంది. సో మన వాళ్ళ కష్టానికి అయితే లైక్ అయితే తప్పక చేయండి. సో మీ తోటలు కూడా ఎక్కడైనా ఉంటే మా నంబర్ అయితే ఇస్తా, కాంటాక్ట్ అయితే చేయండి.